Pawan Kalyan పదేళ్ల కిందట రాజకీయాల్లోకి వచ్చారు. అప్పట్లో ఆయనపై వామపక్ష భావజాలం ఎక్కువగా కనిపించేది. అయితే మెల్లమెల్లగా వామపక్షాలకు దూరమయ్యారు. క్రమక్రమంగా బీజేపీకి దగ్గరయ్యారు. ప్రస్తుతం సనాతన ధర్మ పరిరక్షణ ఛాంపియన్గా ఎదిగే క్రమంలో ఉన్నారు. అయితే pawan kalyan పొలిటికల్ ఇమేజ్లో వచ్చిన మార్పు చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు.
pawan kalyan నోటి వెంట సనాతన ధర్మం అనే మాట ఇటీవలనే వచ్చింది. తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యి కల్తీ జరిగిందన్న ఆరోపణలొచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న pawan kalyan తీవ్రంగా స్పందించారు. తొలిసారి ఆయన సనాతన ధర్మం తెరమీదకు తీసుకువచ్చారు. సనాతన ధర్మం మంటగలుస్తుందంటూ మండిపడ్డారు. తిరుమల లడ్డూ కల్తీ కావడం మహా అపచారమన్నారు. ఇందుకు తాను ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నట్లు ప్రకటించారు. ఇందులో భాగంగా pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా ఇటీవల విజయవాడలోని కనకదుర్గమ్మ ఆలయానికి ఉప ముఖ్యమంత్రి pawan kalyan వెళ్లారు. గుడిలో శుద్ధి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వయంగా ఆలయ మెట్లు ఆయన శుభ్రం చేశారు. ప్రతి మెట్టుకు ఆయనే కుంకుమ బొట్లు పెట్టారు. ఆ తర్వాత ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా కాలినడకన తిరుమల శ్రీవారి దర్శనం చేసుకున్నారు. అనంతరం తిరుపతిలో వారాహి డిక్లరేషన్ ప్రకటించారు. సనాతన ధర్మంపై తన చిత్తశుద్ధి, కట్టుబాటును మరోసారి నిరూపించుకునే ప్రయత్నం చేశారు.
వాస్తవానికి పదేళ్ల కిందట pawan kalyan పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీని ఏర్పాటు చేశారు pawan kalyan. హైదరాబాద్ నగరం మాదాపూర్ ప్రాంతంలోని హైటెక్ సిటీ సమీపంలో జనసేన ఆవిర్భావ సభ జరిగింది. రాజకీయాల్లోకొచ్చిన తొలి రోజుల్లోనే pawan kalyan భిన్నమైన రాజకీయవేత్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. తొలి రోజుల్లో ఆయనపై వామపక్ష భావజాలం ఎక్కువగా కనిపించేది. అప్పట్లో pawan kalyan ప్రతి బహిరంగ సభలోనూ క్యూబా విప్లవ వీరుడు చెగువేరా గురించి ప్రస్తావించేవారు. దీంతో వామపక్ష భావాలున్న యువతను pawan kalyan బాగా ఆకట్టుకోగలిగారు. అంతేకాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వామపక్షాలకు ఆయన దగ్గరయ్యారు. అయితే ఈ పదేళ్ల కాలంలో pawan kalyan పొలిటికల్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. మెల్లమెల్లగా ఆయన వామపక్ష పార్టీలకు దూరంగా జరిగారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో నడిచే భారతీయ జనతా పార్టీకి దగ్గరయ్యారు. వాస్తవానికి రెండు వేల పద్నాలుగులోనే కమలం పార్టీకి ఆయన దగ్గరయ్యారు. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోడీకి pawan kalyan తన సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎంతో కీలకమైనవి. ఎన్నికలు జరిగే నాటికి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది. కాగా మరో ప్రతిపక్ష పార్టీగా జనసేన ఉంది. వీటితో పాటు భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిపక్షంగా ఉంది. అయితే అప్పటికి బీజేపీతో టీడీపీకి పొత్తు లేదు. అంతేకాదు, టీడీపీతో జనసేనకు కూడా పొత్తు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనకు వ్యతిరేకంగా మూడు పార్టీలు బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు ఎవరి పోరాటం వారే చేసేవారు.
ధర్మారెడ్డి గారు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడ మాయమైపోయారు? You know how many violations, how many how much of sanctity you have been you have violated. We all know that. మీరు ఎన్ని బిడ్డ చనిపోతే గర్భాలయంలోకి రాకూడదు, దేవుడి ప్రాంగణాల్లోకి అడుగు పెట్టకూడదు, మీరు వచ్చారు. మీ బిడ్డ చనిపోతే బాధపడ్డాను నేనే, అయ్యో అనుకున్నాం. కానీ మీరు వచ్చి సాయిబాబా గుడి దగ్గర కనిపిస్తారు, వెంకటేశ్వర దగ్గర గుడి కనిపిస్తారు. ఆ మాత్రం ఆచారాలు పాటించలేని వ్యక్తి అసలు మీరు టీటీడీ ఈఓగా ఎలా ఉన్నారు?
రెండు వేల ఐదులో మీ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, అవి కూడా బయటికి తీసుకొస్తాం.
ఎవరి అజెండా వారిదేగా ఉండేది. అయితే మూడు ప్రతిపక్షాలు విడివిడిగా పోటీ చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతుందన్న వాస్తవాన్ని మొదట గ్రహించింది పవన్ కళ్యాణే. దీంతో మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలని ఆయన ప్రతిపాదించారు. ఈ నేపథ్యంలో ఒకటికి నాలుగు సార్లు హస్తినకు వెళ్లి టీడీపీతో పొత్తు పెట్టుకోవడం ఎంత అవసరమో బీజేపీ పెద్దలకు pawan kalyan వివరించారు. ఇదిలా ఉంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు అరెస్టైన నేపథ్యంలో pawan kalyan హుటాహుటిన రాజమండ్రి వెళ్లారు. జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడును పరామర్శించారు. అంతేకాదు, అప్పటికప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో టీడీపీతో జనసేన పొత్తు పెట్టుకుంటుందని pawan kalyan ఏకపక్షంగా ప్రకటించారు. ఆ తర్వాత కొన్ని నెలల కిందట జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి పేరుతో కలిసి పోటీ చేయడం, గెలుపొందడం, pawan kalyan ఉప ముఖ్యమంత్రి కావడం చకచకా జరిగిపోయాయి. ఇదిలా ఉంటే తిరుమల లడ్డూ వివాదం తెరమీదకొచ్చిన తరువాత pawan kalyan పూర్తిగా భిన్నమైన ఇమేజ్ తెచ్చుకున్నారు. తొలిసారి ఆయన సనాతన ధర్మం గురించి దిక్కులు పిక్కటిల్లేలా మాట్లాడారు. సనాతన ధర్మానికి ప్రమాదం ముంచుకొస్తే ఎవరినీ సహించేది లేదంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఈ మొత్తం ఎపిసోడ్లో సామాన్య ప్రజల్లో హైందవ ధర్మ పరిరక్షకుడన్న ఇమేజ్ తెచ్చుకోవడానికి pawan kalyan తీవ్రంగా ప్రయత్నించారు. ఇందులో చాలా వరకు సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. ఇక్కడ విషయం ప్రస్తావించుకుని తీరాలి. కూటమిలో భాగస్వామ్య పక్షంగా ఉన్న భారతీయ జనతా పార్టీ రాజకీయ సిద్ధాంతం హిందుత్వ అజెండానే. దీంతో కమలం పార్టీ ప్రవచించే హిందుత్వ అజెండాకు జనసేన అధినేత pawan kalyan మెల్లమెల్లగా బ్రాండ్ అంబాసిడర్గా మారుతున్నారన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లోనే కాదు, సామాన్య ప్రజల్లోనూ వినిపిస్తోంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి సొంతంగా బలం లేదు. అయితే అనేక ఇతర రాష్ట్రాల్లో వేసినట్లుగా ఆంధ్రప్రదేశ్లోనూ పాగా వేయాలని కమలం పార్టీ పెద్దలు చాలా కాలం నుంచి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదో ఒకరోజు సనాతన ధర్మ పరిరక్షకుడిగా పవన్ కళ్యాణ్కున్న ఇమేజ్ను క్యాష్ చేసుకోవాలని బీజేపీ ప్రయత్నించే అవకాశాలున్నాయన్న అభిప్రాయాలు పొలిటికల్ సర్కిల్స్లో బలంగా వినిపిస్తున్నాయి.